నిన్న సాయంత్రం హైరోడ్ ఓనర్స్ అసోసియేషన్ మీటింగ్లో ఎమ్మెల్యే గారి మీద చిన్న పదం దొల్లింది. అది మళ్ళీ చెప్పకూడదు. ఏదో ఆవేశంతో కాదు కానీ ఏదో బాధతో ఈ కూటమి ప్రభుత్వం ఎట్లవుతుందో ఏమో అనే ఒక ఉద్దేశంతో చనువుగా ఒక అన్న మాట అది. అందువల్ల ఎమ్మెల్యే గారికి నేను పొద్దున మెసేజ్ కూడా పెట్టిన గ్రూపుల్లో అందరికీ క్షమాపణలు చెప్పుకున్నా. మళ్ళీ కూడా కొంతమంది ఆయన ఫాలోవర్స్ కానీ అభిమానులు కానీ వీళ్ళందరూ కొంచెం బాధపడడం వల్ల మళ్ళీ ఇంకోసారి వీడియో రిలీజ్ చేస్తున్నాను. మీరు అనేదా ఫా బాధపడొద్దండి. నాకు ఆయనకి ఎటువంటి కక్షలు కార్పణ్యాలు లేవు. ఆయన గెలుపుకి పనిచేస్తున్న పని చేసినా పని చేస్తా కూడా ఫ్యూచర్లో కూడా. కాబట్టి దయచేసి నేను మీకు క్షమాపణలు ఇంకోసారి చెప్తున్నా, మీరు అన్యథా భావించొద్దు. హాయిగా కలిసి మెలిసి మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వాన్ని నిలబెడదాం, మంచి కార్యక్రమాలు చేసుకుందాం.